Welcome to SN Channel. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీలు, మండల, జిల్లా పరిషత్లను పనిచేస్తున్న ఒప్పంద పంచాయతీ కార్యదర్శులు, మల్టీపర్పస్ వర్కర్ల, కంప్యూటర్ డాటా ఎంట్రీ ఆపరేటర్లు, ఫుల్ టైం, పార్ట్ టైం ఉద్యోగుల వివరాలు సేకరించాలని పంచాయతీరాజ్ శాఖ నిర్ణయించింది. వాటిని ఈ పంచాయత్ వెబ్సైట్లో నమోదు చేయాలని అన్ని జడ్పీల సీఈఓలను, డిపిఓలను, ఎంపీడీఓలను, పంచాయతీ కార్యదర్శులను సోమవారం ఆదేశించింది. రాష్ట్రంలో 32 జిల్లా పరిషత్, 620 మండల పరిషత్, 12,769 గ్రామ పంచాయతీల్లో 1 లక్ష మంది పైగా ఆయా ఉద్యోగులు పనిచేస్తున్నారు. దీర్ఘకాలికంగా సేవలందిస్తున్నప్పటికీ వారి వివరాలు ప్రభుత్వం వద్ద లేవు. దీంతో సేవలకు సంబంధించి ముఖ్యమంత్రి, మంత్రుల సమీక్షల సందర్భంగా స్పష్టమైన సమాచారాన్ని ఉన్నతాధికారులు ఇవ్వలేకపోతున్నారు. వేతనాలు సరిగా ఇవ్వడం లేదని, పనిభారం ఎక్కువ ఉందని కొందరు ఉద్యోగులు వెళ్ళిపోతుండగా వారి స్థానంలో కొత్త వారిని తీసుకోవడం లేదు. సరైన సంఖ్య తెలవక ఏటా వేతనాలు చెల్లింపులకు బడ్జెట్ కేటాయింపులు సరిగా జరగడం లేదు. దీంతో ఒక్కసారిగా 3 నెలల పాటు జీతం అందట్లేదు. ఈ సమస్యల నేపథ్యంలో వారందరి వివరాలు పక్కాగా నమోదు చేయాలని పంచాయతీరాజ్ శాఖ నిర్ణయించింది. ఉద్యోగుల వ్యక్తిగత వివరాలతో పాటు ఫోన్ నెంబర్, బ్యాంక్ అకౌంట్ వివరాలు వెంటనే ఈ పంచాయతీలో నమోదు చేయాలని విభాగాల వారీగా ఆదేశాలు జారీ చేసింది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.